Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం ఐఎంఏ హాల్లో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయాల్లో విలువలు, సహనశీలత, సమన్వయం ఎంత ముఖ్యమో వాజ్పేయి చూపారని అన్నారు. బీజేపీ నేతలు, కార్యకర్తలు వాజ్పేయిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విజేందర్ రెడ్డి, మనోహర్, బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న కేంద్ర ప్రభుత్వం. విషయాన్ని నేను రాష్ట్ర పార్టీకి ఎప్పటికీ ఆన్లైన్ లో అప్డేట్ చేయడం జరిగింది. మొత్తం మీరు పంపిన అన్ని విషయాలను రాష్ట్ర పార్టీకి అందజేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, భద్రాచలం కొత్తగూడెం జిల్లా నుంచి ఇంతమంది పోటీ చేసిండ్రా, ఓటింగ్ శాతం కూడా.
వాజ్పేయి గారి యొక్క శత జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం అంతా కూడా ఘనంగా నిర్వహించుకున్న విషయము మనందరికీ కూడా తెలుసు. కేంద్ర ప్రభుత్వము ఇటు భారతీయ జనతా పార్టీ ఈ రోజు కూడా మరి ఈ సంవత్సరం అంతా కార్యక్రమాలు మరి సుపరిపాలన దినోత్సవం, వాజ్పేయి గారి జన్మదినము దేశమంతా కూడా జరుపుకుంటది. మరి ఆ యొక్క విషయం, వారి యొక్క జీవిత చరిత్ర, వారి యొక్క మౌలు ఏదైతే వారి యొక్క మరి నీతి నిజాయితీ ఏదైతే నిబద్ధతతో పరిపాలన చేశారో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎంత క్రియాశీలకంగా బాధ్యతాయుతంగా వారు ఉన్నారు. అటువంటి అంశాలన్నీ కూడా నేటి తరానికి, ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి యువతకు తెలియజేయడం కోసం వారి యొక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తిని, వారి యొక్క మార్గదర్శకంలో రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా మరి వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకొని వారి యొక్క నీతి నిజాయితీ మనందరూ కూడా తెలుసు. ఒక్క ఓటుతో ప్రభుత్వం పైన కూడా అనైతిక కార్యక్రమాలు పోకుండా మళ్ళా ప్రజల తీర్పు కోరినటువంటి ఒక గొప్ప నిజాయితీ పరుడు, అటువంటి ఒక మార్గదర్శకుడు భారతీయ జనతా పార్టీలో నాయకుడుగా ఉన్నందుకు గర్వపడుతున్నాం. వారి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా నరేంద్ర మోడీ గారు కూడా పరిపాలన చేస్తున్నాడు. మరి ఏదైతే మరి నరేంద్ర మోడీ గారు వాజ్పేయి గారి యొక్క సహకారము విశ్వగురువుగా భారతదేశాన్ని నిలవాలని ఆ రోజు ఏ విధంగా అయితే వాజ్పేయి గారి పరిపాలన సాగిందో దాని కొనసాగింపుగా ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచ విశ్వగురువుగా తీసుకుపోవడం కోసం కృషి చేస్తున్నారు. వారి యొక్క అడుగుజాడలో నడుస్తున్నందుకు మరి ఈ యొక్క నరేంద్ర మోడీ గారు కూడా ప్రతి ఒక్క భారతీయ పౌరుడు మరియు భారతదేశ ప్రజలందరూ 140 కోట్ల మంది మద్దతు ఇవ్వాలని, వారికి బాసటగా నిలవాలని సందర్భంగా దేశ ప్రజలకి, జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.